హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఎగ్లెస్ క్యారమిల్ bread pudding ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక బౌల్లో 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్రక్కనుంచుకోవాలి. ఇప్పుడు 3 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 కప్స్ మిల్క్ వేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్ షుగర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మరి ఒక ప్రక్కన మరి ఒక కడాయిలో 2 స్పూన్స్ షుగర్ని వేసుకుని క్యారమిల్ సాస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షుగర్లో 1 స్పూన్ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగి క్యారమిల్ సాస్ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మౌల్డ్లోనికి క్యారమిల్ సాస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మొత్తం అంతటిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ వాటర్ని వేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని కూడా వేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని క్యారమిల్ సాస్లోనికి వేసుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయిలో వాటర్ వేసుకుని స్టాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ పెట్టుకుని స్టీమ్ మీద ఉడికించుకోవాలి. దీనిపై మూత పెట్టుకుని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆవిరిపై ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోనికి డీమోల్డ్ చేసుకోవాలి. మీరు దీనిని కూలింగ్తో తినాలని ఇష్టపడే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. లేదా నార్మల్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా చాలా టేస్టీగా ఉండే క్యారమెల్ bread pudding రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.